సినిమాల పరంగా అన్ని రకాలుగా పీక్ కెరీర్ను చూసిన జయసుధ ఒక దశలో ఇక సినిమాలు చాలు మానేయాలనుకుందట. ఒప్పుకున్న సినిమాలు చేసి ఇక చేయను అనేదట. ఇలా చాలాసార్లు ఇలానే చెబుతూనే వచ్చింది. కానీ ఆమెకున్న క్రేజ్కి భారీ ఆఫర్లు వస్తూనే ఉన్నాయి. వరుసగా మేకర్స్ క్యూ కడుతూనే ఉన్నారు. తాను కూడా నో చెప్పలేక చేస్తూనే వెళ్ళింది. ఎట్టకేలకు పెళ్లి కూడా కుదిరింది. దీంతో ఇక మ్యారేజ్ తర్వాత సినిమాలు మానేస్తా అని చెప్పుతూ తిరిగేదట. షూటింగ్ సెట్లో కూడా హీరోలతో ఇదే మాట పదే పదే రిపీట్ చేసేదట. కానీ యథావిధిగా సినిమాలు చేస్తూనే ఉందట. ఈ మాట ఎన్నోసార్లు విన్న ఎన్టీఆర్కి పిచ్చి కోపం వచ్చిందట. దీంతో ఆమెపై ఫైర్ అయ్యాడట రామారావు గారు. సినిమాలు మానేస్తా అని చెబుతుంది కానీ మానేయడం లేదు. ఈ నేపథ్యంలో ఓ రోజు ఆమెని పట్టుకుని జలకిచ్చాడట. ఫస్ట్ నువ్వు సినిమాలన్నా మానేయ్, లేదంటే నేను సినిమాలు మానేస్తా అని చెప్పడమైనా మానేయ్, ఏదో ఒకటి ఫస్ట్ చేయని సీరియస్ అయ్యాడట. అప్పటి వరకు నార్మల్గా చెబుతూ వచ్చిన జయసుధ రామారావు గారు అంతటి సీరియస్గా చెప్పడంతో ఇక అప్పటి నుంచి ఆ మాట చెప్పడం మానేసిందట. తనకు వచ్చిన ఆఫర్లు చేసుకుంటూ వచ్చింది. కాకపోతే సెలెక్టివ్గా వెళ్ళింది. దాదాపు 5 దశాబ్దాలుగా నటిస్తున్న జయసుధ ఇప్పటి వరకు 300కు పైగా సినిమాల్లో నటించి మెప్పించింది. ఇందులో తెలుగు సినిమాలే మేజర్గా ఉన్నాయి. తమిళం, మలయాళం, కన్నడ, హిందీలోనూ సినిమాలు చేస్తూ వచ్చింది జయసుధ. ప్రస్తుతం ఆమె క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మెప్పిస్తోంది.